ఉడికిపోయింది కూర. చూడండి, పులుసు అయితే ఇలా ఉంది. నాటుకోడి మీరు కూడా వండుకుంటారా ఫ్రెండ్స్? వండుకున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచిది. కూర అయితే ఇది ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. నాటుకోడి కూర రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం అండి నాటుకోడి కూర అంటే? మాకైతే, మా ఆయనకైతే చాలా ఇష్టము. కూర అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. నాటుకోడి తీసుకొచ్చాడు. అందరికీ జలుబు అయింది కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో ముగ్గురికి జలుబు అయింది. అందుకనే ఇగో నాటుకోడి అయితే తీసుకొచ్చాడు. నాటుకోడి పులుసు పెట్టుకుంటే ఆ పులుసు తింటే తగ్గుద్దట జలుబు, అందుకనే కోడి అయితే తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఇగో కడిగి ఎంచుకొచ్చాడు నాటుకోడి ఇది. ఇగో అందులోకి కావాల్సినవి ఫ్రెండ్స్ చూడండి. గిన్నె అయితే కుక్కర్ అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్, కుక్కర్లో వేస్తున్నా. ఎందుకంటే గిన్నెలో బౌల్లో ఉడకదు కదా తొందరగా, అందుకనే కుక్కర్ అయితే పెట్టేసుకున్నా. కుక్కర్లో వండుతున్నా ఫ్రెండ్స్. చూడండి, జీలకర్ర అయితే వేసిన, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా అయితే వేసుకుంటున్నా. నాకైతే జలుబు అయితే 3 రోజుల సంది అయితే అస్సలు తగ్గట్లేదు ఫ్రెండ్స్. ఆవిరి పట్టినా అన్నీ ఏ చేసినా కూడా అస్సలు తగ్గట్లేదు. మొన్న వర్షానికి బాగా తొందరగా అంటుకుంది జలుబు. 3 రోజుల సంది అస్సలు తగ్గట్లేదు నాకు. చూడండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇది కొంచెం నూనెలో ఇలా గోలిద్దాము కొంచెం, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా. ఒక 5 నిమిషాలు గోలేదాకా ఉంచుకుందామండి. ఇప్పుడైతే అవి గోలిపోయినాయి కదా, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకొచ్చిన కూర ఉన్నది కదా, అదైతే ఇందులో వేసుకుంటాను. ఇది నాటుకోడి గట్టిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం కొనుక్కో ఆ కోడి లాగా ఉండదు, అందుకని కుక్కర్లో వేస్తున్నాను.
ఇది కొంచెం ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మంచి గోలేదాకా ఉంచుకుందామండి. ఇది 10 నిమిషాలు అవుతుంది కదా, కొంచెం మంచిగా అయితే ఉడికిపోయింది. చూడండి, ఇలా అయితే ఉడికింది. ఇలా అన్నీ వేసేసుకుందాము. ఉప్పు, చికెన్ మసాలా నేనైతే ఇంట్లోనే దంచుకుంటాను, చేసుకుంటానండి. బయట దంచింది కొనుక్కరాను ప్యాకెట్, ఇంట్లోనే దంచి పెట్టుకుంటాను. ఉప్పు, చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం మొన్న పట్టించిన కారం అండి, ఇది ఎర్ర ఉంది, కారం అయితే బాగా ఉంది. కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కలబెట్టేసి ఇలా కలుపుకొని కొద్దిసేపు కారం ఉప్పు మసాలా పట్టిద్దాం. దీన్ని కొంచెం పట్టుకోవాలి కదా, కొంచెం నూనెలో వేగితే మంచిగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు చిన్నగా పెట్టేసి దీనికైతే పట్టేటట్టు కారం ఉప్పు మసాలా పట్టేటట్టు అయితే కొంచెంసేపు అయితే ఉంచుకుందామండి. ఇప్పుడు ఇదైతే నూనె ఉన్న కారం అయితే మంచిగా పట్టింది దీనికి. చూడండి, ఇలా అయితే మంచిగా పట్టింది. ఇప్పుడు ఎసరు పోసుకుందాం, ఇందులో వాటర్ పోసుకుందామండి. వాటర్ అయితే పోసాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టుకొని 10 విజిల్లు వచ్చేదాకా పెట్టుకుందామండి. అయ్యో చూడండి, 10 విజిల్ అయితే 10 ఆన్ చేసినావా, 10-15 విజిల్ అయితే పెట్టాను. మంచిగా ఉడికిపోయింది కూర. చూడండి, పులుసు అయితే ఇలా ఉంది. నాటుకోడి మీరు కూడా వండుకుంటారా ఫ్రెండ్స్? వండుకున్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచిది. కూర అయితే ఇది ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. నాటుకోడి కూర రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం అండి నాటుకోడి కూర అంటే? మాకైతే, మా ఆయనకైతే చాలా ఇష్టము. కూర అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్.